ఉపాధి హామీ పనులు సక్రమంగా నిర్వహించేందుకే సామాజిక తనిఖీ ఉందని డిఆర్డీఓ అధికారి శ్రీనివాసరావు అన్నారు. మండల కేంద్రమైన కొల్చారం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మంగళవారం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై పద్నాలుగవ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ అధికారి శ్రీనివాసరావు మాట్లాడుతూ మండల పరిధిలోని ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలలో ఐదు కోట్ల నలభై ఏడు లక్షల తొంభై నాలుగు వేల తొంభై ఎనిమిది రూపాయల పనులు జరిగాయన్నారు. ఇందులో నలభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఐదు రికవరీ, ఫీల్డ్ అసిస్టెంట్లకు పద్దెనిమిది వేల పెనాల్టీ విధించామన్నారు. మాస్టర్ నిర్వహణ సరిగా లేకపోవడం, మాస్టర్కు కూలీల హాజరు పట్టిక భేదాలు ఉండడం, ఒకరు పేరు మీద మరొకరు పనిచేయడం, గ్రామ పంచాయతీ ఉద్యోగస్తులు కూడా ఉపాధి పనులు చేసినట్లుగా చూపించడం వంటి తప్పిదాల వలన ఫీల్డ్ అసిస్టెంట్లకు పెనాల్టీ విధించినట్లు వివరించారు. భవిష్యత్తులో ఎటువంటి తప్పిదాలు లేకుండా చూసుకోవాలని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో additional D R D O Rangachari, D V O Srihari, Q E Ramakant, H R Rajender Reddy, vigilance అధికారి సంపత్, ఎంపీడీఓ కృష్ణవేణి, ఏపీఓ మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం వల్ల కూడా అది పూర్తిగా రికవరీస్ వచ్చాయి. సో అట్లా ఎందుకంటే రెండు ఒక ఒక వ్యక్తి రెండు చోట్ల పని చేయలేడు, అటు గ్రామ పంచాయతీలో ఇటు ఫీల్డ్లో పని చేయలేడు కాబట్టి అట్లా రికవరీ వచ్చింది. మరి ముఖ్యంగా మనకి ఏదైనా డీసిల్టింగ్ జరిగినప్పుడు, గ్రావెల్ కొట్టినప్పుడు ట్రాక్టర్ చిట్టీస్ కూడా తప్పనిసరిగా మెయింటైన్ చేయాలా. అట్లాగే ముఖ్యంగా ప్లాంటేషన్లో బాగానే జరిగింది, బట్ ఎక్కడైతే మనకు మొక్కలు సరిగా మెయింటైన్ చేయలేదో అక్కడ క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. అట్లాగే మనకు ముఖ్యంగా మస్టర్ రోల్స్ ఏదైతే ఉందో అది ఈజీఎస్కు ప్రాణం కాబట్టి మరి ఫీల్డ్ అసిస్టెంట్లకు వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. మస్టర్ రోల్ కనుక డీవియేషన్ అయితే భవిష్యత్తులో వాళ్ళకు కష్టం ఉంటుంది కాబట్టి మస్టర్ రోల్ ప్రాపర్గా పనికి వచ్చిన వాళ్ళకే అటెండెన్స్ వేయడం, పని ప్రాపర్గా జరగడం, తర్వాత పని పది కాలాల పాటు ఉండేటట్టు జరిగేలా చూసుకోవాల్సిన బాధ్యత ఈజీఎస్ సిబ్బంది మీద ఉంది కాబట్టి వాళ్ళకు అట్లా చెప్పడం జరిగింది. మరి చిన్న చిన్న ప్రొసీజర్ వయలేషన్స్ అని దానికి పెనాల్టీ వేయడం జరిగింది. భవిష్యత్తులో అట్లాంటి వయలేషన్స్ ఏమీ లేకుండా ఉపాధి హామీ ఏదైతే మనకు ఎంతైతే ఖర్చు పెట్టామో అది వంద శాతం ఆనెస్ట్గా జరిగేటట్టు చేయడానికి సోషల్ ఆడిట్ ఉంది కాబట్టి మరి ఈరోజు పీడీడీఆర్డీఏగా నేను ఇక్కడ పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఓవరాల్గా మంచి పర్ఫార్మెన్స్తో కుల్చారం మండలం ఉంది, బట్ అక్కడక్కడ ప్రొసీజర్ డీవియేషన్ వయలేషన్ అయిన చోట్ల వాళ్ళ పెనాల్టీస్ భవిష్యత్తులో జరగకుండా సిబ్బందికి వేయడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.